సాయిబాబా వారి విషయంలో సాయిబాబా వారు చాలా అప్పట్లో మతపరమైన భేదాలు అనేటివి లేవు అనేసి చెప్పడం జరిగింది. మళ్ళీ ముఖ్యంగా మనం చూసుకుంటే ఆయన ఉన్న టైంలో ఎక్కువ మంది అంటే అన్ని మతస్థులు ఉండేవారు. కానీ ఇప్పుడు ఒక మతానికే పరిమితం అవ్వడం దాని వెనుకున్న కారణం ఏంటి అసలు?
అంటే పూజించేవాళ్ళు ఎక్కువయ్యారు అన్నావు, తక్కువగా అయితే ఎవరు లేరు కదా.
తక్కువ అని కాదు సార్. అంటే ఈ మతానికి ఎందుకు పరిమితం అంటే మనం చూసుకున్నాం ఆ టైంలో అయితే చాలామంది ఉండేవారు, మరి
ఉన్నారు నాన్న, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది మన సహజంగా మన హిందువుల్లో ఏంటంటే ఒక మంచి జరిగితే అది ఆ నోట ఆ నోట వ్యాపించి అన్ని వైపులకి వెళుతుంది.
ఎస్
సాయినాథుడి యొక్క మహిమ అటువంటిది కాబట్టి ఎక్కువ శాతం ఆ రకంగా ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు సాయినాథుడికి ముస్లిం దండం పెట్టట్లేదా? మనం చూసామా?
కానీ
మనకి గుడికి వచ్చి దండం పెట్టే వాళ్ళలో ముస్లిం లేరా?
తక్కువ కదా సార్, చాలా.
తక్కువ ఎక్కువ ఎందుకు నాన్న? అసలు నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు మనం అనుకోవాలి? మనం మనం నమ్మాం, మనం నమ్ముదాం. ఇంకొకడు తక్కువగా ఎందుకున్నాడు, ఎక్కువగా ఎందుకు లేడు అని మనం ఎందుకు అనుకోవాలి అంటున్నా. అది వాడి విధానం.